2 సంవత్సరాలు నిజంగా చాలా కష్టంగా ఉంటుంది. అంతకుముందు సంపాదన ఉండేది, ఆ 2 సంవత్సరాలు ఉండదు. కానీ అది తట్టుకుంటేనే నెక్స్ట్ మళ్ళీ జాబ్ వచ్చింది, సివిల్స్లో వచ్చింది. కాబట్టి దానికన్నా ఇది ఎంతో బెటర్ నేను చేసిన జాబ్ కన్నా. ఈ ఆయిల్ పామ్ కూడా మీకు అలాంటిదే. ఈ ప్యాడీ అనేది, వరి అనేది మీరు రెగ్యులర్గా పండిస్తూనే ఉంటారు, ఈజీగా అయిపోయింది, ఇప్పుడు మీకు అలవాటు అయిపోయింది బాగా. కానీ ఇప్పుడు మీరు దీనికి ఇంకా ఒక స్టెప్ మైగ్రేట్ అవ్వాలి, ఎక్కాలి, ఒక స్టెప్ ఎక్కాలి. ఇనిషియలీ మీకు కష్టంగానే ఉంటుంది. నాకు ఎలా 2 సంవత్సరాలు కష్టంగా ఉండిందో మీకు కష్టంగానే ఉంటుంది. కానీ వరి కన్నా మీరు స్వయంగా చూసారు, ఎంతో ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీకు ప్లాంట్స్ వాళ్ళే ఇస్తున్నారు, మొక్కలు వాళ్ళే ఇస్తున్నారు, మెయింటెనెన్స్ ఇస్తున్నారు గవర్నమెంట్, మార్కెటింగ్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు వరిలో లాగా మా పంట కొనండి, మా వరి కొనండి అని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీరు పండించిన దానికి మీరు ఒక పాయింట్, కలెక్షన్ పాయింట్కి తీసుకెళ్తే ఫార్మర్సే, అండ్ ధర కూడా ఫిక్స్డ్. అది ఎవరు వీళ్ళు ఫిక్స్ చేయట్లేదు, కంపెనీ వాళ్ళు ఫిక్స్ చేయట్లేదు, గవర్నమెంటే ఫిక్స్ చేసి ఇస్తున్నారు. సో అన్ని విధాలుగా మీకు సెక్యూర్డ్గా ఉంది. సో ఇంత అవగాహన క్రియేట్ చేస్తున్న తర్వాత కూడా అన్ఫార్చునేట్లీ ఇంకా చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. అందుకని స్వయంగా ఈరోజు ప్రొఫెసర్ గారిని ఫస్ట్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఆయనకి చెక్ ఇచ్చిన తర్వాత అట్లీస్ట్ ఇదైనా చూసి, ఇప్పుడు మీకు అంటే 2 టన్నులకి 34,000 వచ్చాయి. ఈ 34,000 రావాలి అంటే మీరు ప్యాడీలో ఎంత వస్తుంది, వరిలో ఎంత వస్తుంది మీకు? ఒక ఎకరంకి ఒక పంటకి ఎంత వస్తుంది మీరు చెప్పాలి.
50,000 వస్తాయి.
అన్ని పోను 50,000 వస్తాయా?
50,000. ఖర్చులు సగానికి ఎక్కువ.
20-30,000 వస్తాయి అంతే కదా. ఇప్పుడు మీరు ప్రొఫెసర్ గారికి చూస్తే ఇది 15 రోజుల ఆదాయం, అంటే మళ్ళీ 15 రోజులకి మళ్ళీ వస్తుంది. సో ఇలా మీరు అంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేస్తే అంటే మీరు ఎవరిపైన ఇంకా డిపెండ్ అవ్వకుండా మీరే క్యాపిటలిస్ట్ ఫార్మర్స్ అంటారు. ఇప్పుడు మనకి ఆంధ్రాలో డెల్టా రీజియన్ ఉంటుంది కదా, కృష్ణా గోదావరి బేసిన్, దాంట్లో క్యాపిటలిస్ట్ ఫార్మర్స్ అంటారు. చాలా శ్రీమంతులు ఉంటారు వాళ్ళు. ఎందుకంటే బాగా ముందుగా ఆలోచిస్తారు, 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత ఏ పంటకి ఎక్కువ మార్కెట్ ఉంటుంది అలా ఆలోచించి వాళ్ళు వేసుకుంటారు. పెద్ద ఏరియాలో చేస్తారు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు కాకుండా అందరూ పూల్ చేసుకొని ఇప్పుడు ప్రొఫెసర్ గారు ఏదైతే చేస్తున్నారో అలా చేస్తారు. అలా చేస్తే ఎక్కువగా మీకు లాభాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇంకొకటి మన భగవాన్ రెడ్డి గారు చెప్పారు, చాలా మంచి మాట చెప్పారు. అంటే నేనేమనుకుంటాను అంటే ఒక లాయర్ని మేబీ జీవితంలో ఎప్పుడో ఒకసారి కలిసే ఛాన్స్ వస్తుందో రాదో, కొందరికి రాకపోవచ్చు. ఒక డాక్టర్కి ఇప్పుడైతే ఎక్కువైపోయింది, కానీ సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు మనం కలుస్తాము, గుర్తు చేసుకుంటాము. కానీ ఒక రైతు ఒక మనిషికి 3 పూటల అవసరం, ప్రతిరోజు 3 పూటల అవసరం ఒక రైతు. సో మీరు అంటే బాగా మంచిగా పండించి ఇస్తే, మీరు చెప్పినట్టు ఎలాంటి కెమికల్స్ లేకుండా సేంద్రియ పద్ధతిలో పండిస్తే మాలాంటి వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ ఎలాంటి రోగాలు లేకుండా ఇంకా కొంచెం ఎక్కువ రోజుల్లో బతికే ఛాన్స్ ఉంటుంది. అదర్వైజ్ ఇప్పుడు మీరు చూస్తుంటే సడన్గా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఉంటూ ఉంటేనే ఏమైపోతారో చెప్పలేకపోతున్నాము. చాలా చిన్న ఏజ్లోనే, అంటే అమ్మాయిలకి కూడా చాలా చిన్న ఏజ్లోనే అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అంటే మా మదరు అంతకు ముందు వాళ్ళు ఎప్పుడు చూడనివి కూడా ఇప్పుడు చాలా చిన్న ఏజ్లో వస్తున్నాయి. ఎందుకు? అన్ని రంగాల్లో కల్తీ, బాగా ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడడము, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా కల్తీ, అన్ని విధాలుగా కల్తీ. సో ఫస్ట్ స్టెప్ రైతులే, అంటే మేము ఇంత వాడము కెమికల్స్, తగ్గించి వాడుకుంటాము ఆర్ సేంద్రియ పద్ధతుల్లో వెళ్తాము. మీరందరూ డిసైడ్ అయితే నెక్స్ట్ జనరేషన్స్ వచ్చే తరాలు అన్నీ బాగుంటాయి. సో ఇప్పుడు ఈ జిల్లాలో ఇంత అవగాహన చేసిన తర్వాత 3,500 ఆయిల్ పామ్ సాగు అయింది. ఇంకా ఇలాంటి అవగాహన సదస్సులు ఇంకా క్రియేట్ చేస్తాము, ఇంకా స్టార్ట్ చేస్తాము. కానీ మీరు సొంతంగా నిర్ణయం తీసుకోకపోతే మాత్రం మేము ఎంత చేసినా అది వృధా ప్రయాసే అవుతుంది. ఒకసారి ఇలాంటి ఫార్మర్స్ని చూడండి, వరి నుంచి మైగ్రేట్ అవ్వండి వేరే వాటికి, ఖచ్చితంగా మీకు మేలే జరుగుతుంది. ఇంకా మీకు ఏదైనా అవసరం ఉన్నా, ఇంకా ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా మన ఇద్దరు ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ప్రత్యక్ష బెనిఫిట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని ఆయిల్ పామ్ వైపు రావాలి అని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.